గడప గడపకు తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి ఏదైతే శ్రీకారం చుడుతున్నాం జూలై 2 నుంచి, అదొక చరిత్ర కాబోతుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఒక్క సంవత్సర కాలంలోనే ఈరోజు ప్రజల ఒపీనియన్ తెలుసుకోవాలి, ప్రజల కష్ట నష్టాలు తెలుసుకోవాలి, ప్రజల్లో మన ప్రభుత్వం గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని చెప్పి ఈరోజు తాపత్రయపడే నాయకులు చాలా తక్కువ మంది ఉంటారు. ఈరోజు ఎలక్షన్ విన్ అయ్యామా, నెక్స్ట్ 5 years అధికారం ఉందా, మనం ఇష్టం వచ్చినట్టు చేద్దాం, ఏదో ఎలక్షన్ ముందు 1 year పోయి ఏదో ప్రజల దగ్గరికి వెళ్ళి మాటలు చెప్పి మళ్ళీ గెలుద్దామా ఓడదామా చూసుకున్నామనే ఈ కాలంలో సంవత్సర కాలంలోనే మనం ఏం చేసాం, ప్రజలకు ఏం చేస్తున్నాం, ప్రజలు ఏమనుకుంటున్నారు మన గురించి అని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈరోజు సుపరిపాలనకి తొలి అడుగు గడప గడపకు తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అనేది నిజంగా ఒక గర్వించదగ్గ విషయం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను చెప్తున్నది ఏంటంటే ఈరోజు ఈ కార్యక్రమం ఏదైతే ఉందో సుపరిపాలనకి తొలి అడుగు గడప గడపకు తెలుగుదేశం పార్టీ కార్యక్రమం వైఎస్ఆర్సీపీకి ఊహించని నిర్ణయం. వైఎస్ఆర్సీపీకి ఒక రకంగా చెప్పాలంటే చెంపదెబ్బ అనిపించాల. ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రజల్లోకి వెళ్ళి ఏదో కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలని ప్రయత్నం చేస్తుంది, ప్రజల్లో వ్యతిరేకత ఉందని చెప్పి భూతద్దంలో పెట్టి చూపిస్తుంది. అది ఈరోజు మేము తేట తెల్లం చేయడానికి, ప్రజలకు వాస్తవాలు తెలియజేయడానికి, ప్రజలకు మేము చేసిన మంచి గురించి చెప్పడానికి, మేము చేసిన అభివృద్ధి గురించి చెప్పడానికి, మేము చేసిన సంక్షేమ పథకాల గురించి చెప్పడానికి ఈరోజు గడప గడపకు తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ద్వారా మా కార్యకర్తలు, మా నాయకులు జూలై 2 నుంచి రాబోతున్నారు. ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా కొన్ని చోట్ల వ్యతిరేకత వస్తుంది, కాదని చెప్పలేదు. తప్పులు చేసిన మాట తప్పులు కొన్ని కొన్ని చేసింటారు, ఖచ్చితంగా తప్పులు చేయకని ఏ ప్రభుత్వం ఉండదు, ఏ నాయకుడు ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. కార్యకర్తలకు కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉన్న మాట వాస్తవం. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈరోజు రాష్ట్రంలో ప్రజలకి స్వేచ్ఛ స్వాతంత్రాలు కల్పించగలిగాం, రాష్ట్రంలో పెట్టుబడిదారులకి మళ్ళీ భద్రత కల్పించగలిగాం. ఈరోజు పనిచేసే నిబద్ధత ఉన్న నాయకుడు రాష్ట్రానికి దొరికాడని చెప్పి ప్రజలకు ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయగలిగాం. అలాగే ఈరోజు రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ హయాంలో చేసిన దుర్మార్గమైన పాలన నుంచి రాష్ట్రాన్ని మళ్ళీ ఈరోజు బయటకు తీసుకొచ్చి రాష్ట్రంలో సుపరిపాలన అందించడానికి ఒక నాంది అయితే పలికామని చెప్పి ప్రజలకు తెలిసింది. ఈరోజు ఇచ్చిన హామీలకు కట్టుబడి పనిచేస్తున్నాం. ఆల్రెడీ సూపర్ 6లో ఇచ్చిన హామీలు 50%, 60% కంప్లీట్ చేశాం. ఇంకా 2-3 పథకాలకి ఈ నెల 2 నెలల్లోనే కంప్లీట్ చేసి 90-95% సూపర్ 6 హామీలని నెరవేర్చిన గవర్నమెంట్గా ఈరోజు కూటమి ప్రభుత్వం ఉండబోతుంది. అలాగే అభివృద్ధిని ఇంకో కండకు తీసుకొని రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షిస్తున్నాం, రోడ్లు డెవలప్ చేశాం, శానిటైజేషన్ మీద వర్క్ చేస్తున్నాం. అలాగే ఈరోజు రాష్ట్రంలో ఈరోజు శాంతి భద్రతల మీద హైయెస్ట్ ఫోకస్ చేసి ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రాలు కల్పించగలిగాం. ఇవన్నీ ప్రజలకు తీసుకెళ్ళాలి చెప్పాల్సిన అవసరం ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద, ప్రతి కూటమి పార్టీ కార్యకర్త మీద, నాయకుడి మీద ఉంది. ఈరోజు బాబు గారు ఇచ్చిన పిలుపు మేరకి, నారా లోకేష్ గారు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి మనము వాస్తవాల్ని ఈరోజు నాయకులకు తెలియాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము ఎట్లా చెప్పాలన్నా అంటే అవసరం సింపుల్. ఈరోజు మీరు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజలు ఏమనుకుంటున్నారో ఒపీనియన్ కనుక్కోండి. ఆ ఒపీనియన్ తీసుకొచ్చి ఈరోజు మనకి డిజిటల్ ప్లాట్ఫామ్ చాలా ఉన్నాయి. ఏ ప్లాట్ఫామ్లో పోస్ట్ చేసినా అది పార్టీ హైకమాండ్ దాకా వెళ్తుంది. సో ఖచ్చితంగా.